పరామర్శించారు. మొన్నటి దినం మనం ఈ అవస్థాద్రతలో ఐదు ముఖ్య ఐదు చూసుకున్నాం. తరువాత జాగ్రత్త సత్యం కదా మీరు చెప్పేటట్లయితే గురు శిష్య విస్తారం కానీ వ్యవహారాలు చేసేదంతా కూడా జాగ్రత్తలోనే కదా, మరి మీరు దానికే విలువ లేదంటే ఎట్లా అని చెప్తే దాన్ని కూడా విచారం చేసాను అనమాట. జాగ్రత్త సత్యం అని చేయాలన్నా లేదా జాగ్రత్త విచారం చేసేటప్పుడు జాగ్రత్తకు బయట ఉండి మనం చేయాలా అనేది ముఖ్యంగా పెట్టుకోవాలన్నమాట. జాగ్రత్త సత్యం అయినట్లయితే జాగ్రత్తలోనే పెట్టుకొని చేయాలన్నా, లేకపోతే జాగ్రత్త విచారం చేసే దాంట్లో వేసుకొని మనం జాగ్రత్త విలక్షణంగా ఉండి చేయాలనేది ముఖ్యంగా. అంతేకాదు స్వప్నానికి కూడా మనము అనుభవిస్తున్నాము, ఉదాహరణతో వస్తాయంటే కూడా అవి కూడా జాగ్రత్త అభిమానం పెట్టుకొని దేశకాలాల్లో ఉంటాయని కూడా వస్తున్నాయి కాబట్టి ఇవి కూడా దేశకాలాల్లో ఒకటైతే ఒకటి వస్తున్నాయని భావించినాం. అయితే అట్ట కాదనమాట. అవస్థలలోనే దేశకాలాలు ఉండేవి కాబట్టి అవస్థలు దేశకాలాల్లో ఒకటి లేదు అనే నమ్మకం లేదా దృఢత్వం మనకు ఉండాలన్నమాట. అదే ఎవరికి తెలియదు. ఈ సమాజానికి వచ్చేది చాలా స్పష్టంగా ఉండేది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ప్రపంచము, ఆ ప్రపంచంలో నేను, నాలో అవస్థలు పోతాను అనుకుంటాను కానీ అవస్థలో ప్రపంచం మేము పరిణామం అనే మాట ఎవరికి తెలియదు. దానికి విచారం పూర్తి హెచ్చు తగ్గులుగా ఉందన్నమాట. మనమే నిద్రించి మనమే కలగాల్సినట్లు మనమే మేల్కొంటున్నామని మన అనుభవం కలదు. మరొకరు నిద్రించడనగానే మనం నేరుగా ఎట్లా గ్రహించజాలము, అట్లే మరొకరు మేల్కొని ఉన్నారంటే మనం నేరుగా గ్రహించజాలము. ఒకవేళ మీరు నిద్ర ఇద్దరు నిద్రపోతున్నారు కానీ మీరు గ్రహించినట్లయితే మెలకుని కూడా మిగతా వాళ్ళు మాతో పాటే కనిపిస్తామని గ్రహించవచ్చు. మీకు ఎవరికైనా వాళ్ళ నిద్ర అనుభవం మీ దగ్గర ఉందే? నిద్ర అనుభవం అంటే నిద్రలో ఎట్లుంటుంది అంటే వాళ్ళకి ఎట్లుంటుందని కాదు, నిద్రపోయినప్పుడు అనుభవం ఎట్లుంటుంది అనేది ఇతరు నిద్రపోయినప్పుడు మనకు అనుభవం కలుగుతుందా అనేది కలుగుతుంది. అట్లనే మనం మేల్కొన్నప్పుడు కూడా అందరూ మేల్కొన్నారంటే చూడండి, అది కూడా సరిపోలేదు రాలేదు. అయితే మనకు అట్లా వచ్చే కాలేదు. ఎందుకు కాలేదు అంటే అందరూ మెలకులో ఉండాలి కాబట్టి అందరూ ఇట్లా అనుకుంటున్నారు. మెలకువ స్వరూపంలో అనుభవంలో ఉండి చూసినప్పుడు ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయంటే, అనుభవ స్వరూపంలో ఉన్నప్పుడు ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయి. మెలకువ అనేది అనుభవానికి సంబంధించింది, అది నీకు నాకు సంబంధించింది కాదు. మనము మెలకులో ఉన్నప్పుడు ఉంటాము, స్వప్నంలో ఉన్నప్పుడు అందరూ అట్లే ఉంటారు ఆడు కూడా. కాబట్టి ఎట్లయితే నిద్రానుభవం మనకు తెలియదు, మెలకు అనుభవం కూడా మనకు అందరూ మేలుకోవడం తెలియదు. మరొకరు నిద్రించాను కానీ మనం నేరుగా ఎట్టు గ్రహింపజాలమే, అట్లే మరొకరు మేల్కొని ఉన్నారంటే మనం నేరుగా గ్రహింపజాలము.
ఇప్పుడు అందరికీ మెలకు అంటే నువ్వు మేల్కొని ఉండవు లేదా, నువ్వు మేల్కొని ఉండవు లేదా, నువ్వు అందరూ మేల్కొని ఉండవనే మాట్లాడతాం మనం. అయితే ఆ మెలకు యొక్క స్వరూపం ఏమైనా తెలియనందువలన ఈ విధంగా తప్పు తెలివితో మనం మాట్లాడుకుంటాడేమే కానీ మెలకు అనేది దేనికి సంబంధించింది, అది పరమాత్మ తోచే విధం కానీ నీకు నాకు వచ్చేటువంటిది కాదు అనేది తెలిసినప్పుడు ఈ మనం పెట్టుకున్నటువంటి భావన చూడు, అప్పుడు ఇది తుడిచిపోతుంది. అంతే, లేకపోతే అంతవరకు తుడుచుకొని పోయేదానికి లేదు. ఇతరులు నిద్రించున్నారని మేము చెప్పుతుంటే కేవలం ఊహేని గ్రహింపలేను. అంటే ఇతరులు నిద్రపోతాడారంటే గొరకలు పెడతాడారు లేదా కలరించుకుంటున్నారు, అవన్నీ మనకు సంబంధించిన విషయాలు కాదు అవన్నీ. మరి అదేమవుతుందంటే నీ మెలకు అనుభవం అవుతుంది అది. అంతే, వాళ్ళు నిద్రించారు కానీ వాళ్ళ స్వప్నానుభవం కానీ మనకు చర్చకు లేదు. జాగ్రత్త అవస్థ ఎందుకు కొందరు వ్యక్తులు మనతో వ్యవహరించడం బట్టి మెలకులేకి వచ్చినాక మనం ఊరుకోరు మాట్లాడేదో లేకపోతే ఏదైనా చేసేదో ఉంటుంది. దాన్ని బట్టి వారు మేల్కొని ఉన్నారని కలగాంచున్నారని భావించుతున్నాము. ఈ విధంగా ఇతర జాగ్రత్త స్వప్నుల పరీక్షగా మనకు పూర్ణానుభవంగా కలగవలసిన తత్వ నిర్ణయం ఎన్నటికీ సంభవింపజాలదు. పూర్ణానుభవం అంటే నీకే నీ మెలకువే, నీ స్వప్నమే, నీ నిద్రనే, మూడింటిని ఎవరు అనుభవించినారు, దేనికి అనుభవం వచ్చింది ఆ మూడు యొక్క మూడింటి వ్యవహారము అనేది కనిపెడితే అప్పుడు నీకు పూర్ణానుభవం అవుతుంది. కానీ వాళ్ళు నిద్రపోతున్నారు, వాళ్ళు కలుగుతున్నారు, వాళ్ళు మేలుకుంటారనే అనుభవాన్ని పట్టుకొని చూస్తే నీకు తత్వం బోధపడడానికి అవకాశం లేదు. పెద్దవారు అనుకుంటా ఉన్నారు, దాన్నే చెప్తాడు అది అను అనుకుంటున్నారు కానీ అనుభవిస్తాడారా అనేది ఇప్పుడు మనం మాట్లాడుతుంది. అనుకుంటున్నారు కరెక్టే, దాన్నే నువ్వు తప్పేటట్లేదు అనుకుంటున్నారు కానీ మీరు అనుభవిస్తాడారా? జీవుడు మెలకువ నిద్ర స్వప్నాన్ని అనుభవిస్తాడారా? అది రావాలి ఇప్పుడు బయటికి. అవును మీరు అంటారు, శాస్త్రం అడుగుతుంది అనమాట. నేను మేల్కొన్నాను అని నువ్వు అనేటప్పటికీ మెలకు పూర్వం నేనున్నాననేది నీకేమన్నా అనుభవం ఉందే? మెలకు పూర్వం అంటే నీకు ఇంకా మెలకు రాలేదనుకోండి, ఆ మెలకు రాక పూర్వం నేనున్నానని ఎవరికైనా ఉందే? ఎవరికి లేదు. మరి ఎవరికి లేకపోతే నేను మేల్కుంటాననేది ఎందుకు వస్తుంది నీకు? ఆ భయం ఎందుకు వస్తుంది? నువ్వు ఉంటే మేల్కుంటావు కరెక్ట్. నేను దగ్గర దగ్గర మేల్కుంటే ఎక్కడి నుంచి వచ్చింది మరి నీకు? అదే మెలకువలో ఉండవు నువ్వు, అంతేగాని నువ్వు మేల్కోలే. నేను నా నీ వ్యవహారం అంతా ఉంది, నీకు మెలకు రాలేదు.
నీకెందుకు వచ్చింది? నీకేం అనుభవం కాలేదు, నీకెందుకు వచ్చింది? శాస్త్రం అడుగుతాను ఇప్పుడు నిన్ను, నీకేం అనుభవం కాలేదు, నువ్వే చదువు నేనే కోలుకున్నాను అంటాడు, నువ్వేం పెద్ద ఇది కాదు. అయితే ఆ మెలకువ, స్వప్నము, నిద్ర అని తెలుసుకునే అనుభవం నీ స్వరూపానికి సంబంధించింది. ఆ స్వరూపానుభవాన్ని నీ ఉపాధి చేసుకొని చెప్తాడు అంతే. ప్రమాదం చేసుకున్నారు మీరు అంతే, అది సరిపోతుంది అంత. అట్లనే నిజంగా నీ స్వరూపాన్ని చెప్తాడు. అయితే నీ స్వరూపాన్ని తెలిసిన నువ్వేం చేస్తావు? నాకే తెలుసని దాన్ని నువ్వే ఆపాదించుకుంటావు అనమాట. అందుకోసమే శాస్త్రం అంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వ్యాపకత్వ బుద్ధిని పెట్టుకోవాలి, లేకపోతే కష్టం. ఏంటంటే దీని నుంచి ఇప్పుడు నా స్వరూపానుభవం తెలుసు నాకు తెలుసు అన్నప్పుడు మరి ఈ ఉపాధితో కూడిన జీవుడు సత్యమా, నీ నిజ స్వరూపం అనుభవం సత్యమా? ఆ పాయింట్లో నిలబడాలి మనుషులు. అప్పుడు దానికి ఉన్న అనుభవం అంటే నీకు అటువంటివి ఏమీ లేవు. అందుకోసమే ప్రతి ఒక్కడు కూడా ఎందుకు బాధపడుతున్నాడంటే ఈ జాగ్రత్త అవస్థలో లేదా స్వప్నావస్థలో తోచేటువంటి దేహేంద్రియ సంఘాతం నేననుకొని ఆ సంఘాతానికి కలిసినవన్నీ కూడా నాకే అంటున్నాడు. అటువంటి సాక్షికి ఎందుకు కలుగుతాయి? మన స్వరూపాన్ని కలిగేది లేదు. అది మన స్వరూపాన్ని తప్పుగా తెలుసుకున్నాం దేహం అని, ఆ దేహానికి వచ్చిన అవసరం నాకేని మనం అంటున్నాం వ్యవహారంలో. శాస్త్రం అది సంబంధించింది కాదు, అది నీ యొక్క మెలకులో తోచిండేది అది ఈ ఉపాధులన్నీ. మరి ఉపాధులే సత్యమైతే ఎప్పుడు ఉండాలి ఈ ఉపాధులు? ఎట్లున్నాయంటే జాగ్రత్తలో ఉండే ఉపాధులు స్వప్నంలో లేవు, స్వప్నంలో ఉండే ఉపాధులు నిద్రలో లేవు, నిద్రలో జాగ్రత్త స్వప్నాలు రెండు లేవు. మరి ఆటిపోయి మీకు ఉండి అవన్నీ? అయితే అవి లేవు అనే దాని మీద తెలిసేటువంటి నీ స్వరూపం ఉందా లేదా అని అవి పాప ఇవన్నమాట. అవి వస్తాడాయి పోతాడాయి, నీ స్వరూపం ఏం లేదు, నీ ఉపాధి ఏం లేదు అయినా అనుభవం చెప్తాను. ఎట్లా చెప్తున్నావు అంటే నీ స్వరూప అనుభవంతోనే చెప్తాను. కాబట్టి మనమంతా అనుభవ స్వరూపులే, జ్ఞాన స్వరూపులే, అమృత స్వరూపులే అనేది మనం ఆడ బట్టి నిలబట్టి దీన్ని అంతా ఊడగొట్టుకుంటే ఏమేమి మార్గాలు మనకు సాధ్యమవుతాయో ఆ ప్రయత్నం చేయాలి. ఆ దేహం తమ్మ దేహమే లేదనేది బోధపడుతుంది అంతే. అట్లా ఆ దేహమే లేదనేది బోధపడుతుంది అనమాట. కాబట్టి ఎందుకని అప్పుడు మేము నిద్రా స్వప్నంలో విచారింపలేదని చెప్పవచ్చు ఉండను.
నిద్రను విచారించలేం, మీ స్వప్నాన్ని. మెలకులో ఉన్నదాన్ని పట్టుకొని మెలకువ సమాచారం, నిద్రపోయే వాని గురించి నీ మెలకు అనుకుంటూ మేలుకున్న అనుకుంటూ మాట్లాడుతున్నావు నువ్వు. వాడు నిద్రపోతున్నాడు, వాడు స్వప్నాన్ని చూస్తున్నాడు అని నీ మెలకు అనుభవమే కానీ అది వాడి నిద్రానుభవం కానీ స్వప్నానుభవం కాదు. నీకే ఉండాలి, నీ నిద్రానుభవం ఉండాలా, నీ స్వప్నానుభవం ఉండాలా, నీ మెలకు అనుభవం ఉన్నప్పుడైతే నీ పూర్ణం విచారించినట్లు. ఆ పూర్ణాన్ని విచారించే ఎందుకు చెప్తున్నారంటే ఆ పూర్ణాన్ని విచారించడానికి ఈ జీవికి అధికారం లేదని చెప్పేసి నిజంగా అవస్థలు ఉండాలని కూడా చెప్పు శాస్త్రం లాస్ట్కే. ఈ అవస్థలు కూడా లేదని తీసేస్తున్నారు. తప్పు తెలివితో ఏర్పరచుకున్నవి, ఆ ఏర్పరచుకున్న దాన్ని ఉపయోగించుకొని మన స్వరూపంలో నిలబెట్టేదానికి దాన్ని అధ్యానం చేస్తుందంటే. అందుకే తలకాయ చాలా గిర్రం తిరుగుతుందని చెప్పేది. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడైతే మనం వ్యవహారం ఇట్లా జరుపుకుంటూ పోతున్నామో దీనికి భిన్నంగా కానీ కానిచ్చిందంటే ఎట్లా ఆ మనస్సు అనేది తట్టుకోదు. ఇంకా క్లాస్ చేసే తింటావు. ఎందుకు అంటే
కానీ ఆలోచించుకోలేదు.
నీ అనుభవంతోనే నీకు తెలిసిండేది ఈ పాయింట్. మెలకు వస్తుంది అనేది కానీ స్వప్నం వస్తుంది అని నిద్ర వస్తుంది నీకు ఈ జీవులు కూడా తెలియ తెలియదు. అయితే జనానికి మీడే తెలుసుకుంటారని చాలా మంది భ్రాంతి చెందినారు. ఈ భ్రాంతి పోగొట్టడమే.
నిద్రపోయి వెంటనే లేస్తాను.
లేస్తావులే, తట్టుకో తట్టుకో. నీవు నిద్రపోయినావనే పదమే వస్తాడు. మెలకు అనేది లేకుండా పోతానే నీవేడుండవని. మెలకు వస్తే మెలకు ప్రపంచం వస్తుంది, స్వప్నం వస్తే స్వప్న ప్రపంచం వస్తుంది, మెలకు పోతే మెలకు ప్రపంచం పోతుంది, స్వప్నం వస్తే స్వప్న ప్రపంచమే పోయినా. అంటే నువ్వు నిద్రపోయేది ఎక్కడ వచ్చింది? నేనే.
ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఇది కరెక్ట్.
అది కరెక్ట్ ఎట్లయితుంది? తట్టుకో తట్టుకో, ఆహా ఉండు, అదే కరెక్ట్ అనిపిస్తుంది చెప్పు చూస్తాం. మెలకు పోతానే మెలకు ప్రపంచం పోతుందంటే ఎవడు చూసిండేది? నువ్వు చూసినావా? మెలకులో వచ్చినాడు మెలకులో పోయినాడంటానే మెలకు లేదని నీకెట్లా తెలుస్తుంది? మరి కాబట్టి ఎప్పుడు అనుభవంతోనే ఉండేది వ్యవహారం ఇది. ఆ అనుభవాన్ని గుర్తించుకోకుండా ఆ అనుభవాన్ని తన ప్రమాతృక ఆపాదించుకుంటాం, పొరపాటు ఇంతే
పొరపాటు ఇట్లా వస్తాను. అవస్థాత్రయ ప్రక్రియ కేవలము అనుభవ స్వరూపం మీదే ఆధారపడుతూ నడుస్తూ ఉన్నాం మనం.
చెప్పినారు కదా నీకు. సాక్షాత్ శ్రవణ సాధన మన నిధ్యాసన ఉన్నాయి, అవి బుద్ధితో మనసుతో విచారించేవి కాదు, అవి కేవలం అనుభవంతో. అందుకే ఉత్తమాధికారికి అని చెప్పిండు పదాలు వచ్చినాయి కదా అక్కడ. వాళ్ళకి ఎందుకని చెప్పాలంటే ఆ అనుభవ స్వరూపాన్ని గుర్తించే వాళ్ళకైతేనే సాధ్యమవుతుంది అని.
ఆ?
కాబట్టి కనుక జాగ్రత్త దృష్టి అపూర్ణమవటం వలన, అంటే నిద్రని స్వప్నాన్ని విచారించడం వలన దానిచే ఏర్పడిన నిర్ణయము అబాధ్యమని నిర్దుష్టమని చెప్పజాలు. ఒక అవస్థతో నువ్వు ఈ ఫలాన్ని సత్యమని చెప్తే ఇంకో అవస్థ వచ్చి దాన్ని కొట్టేస్తుంది, బాధ్యమైపోతుంది. బాధ్యం కాకోకుండా ఉండాలి, అబాధ్యము ఎప్పుడూ ఉండేది అని. అయితే ఇప్పుడు మనం చెప్తాను చూడు, స్వరూపానుభవం చెప్తాను చూడండి. అవస్థలు రాని అవస్థలు పోని వాటి యొక్క రాకపోకని చెప్పేటప్పుడు తాను ఎప్పుడు లేకుండా పోయింది, దాన్ని తీసేస్తే ఎవరికి సాధ్యం కాదు అది. అందువలన బాధ్యం కాదు కాబట్టి అదే సత్యమైంది, అదే అందరి యొక్క ఆత్మస్వరూపము అని చెప్పి చెప్పేది. వేదాంతేతరులు, మనం ఈ వేదాంతులు కాదు, వేదాంతేతరులు అంటే వాళ్ళు కూడా వేదాంతమే చెప్తా ఉంటారు వాళ్ళు కూడా. జాగ్రత్త ముఖ్యమని భావించి మిగిలిన రెండవస్థలను మెలకువయను గాలిపటం కట్టిన తోక వంటిదని భావిస్తున్నారు. మనం పటాకు కట్టినప్పుడు దానికి తోకాసి అంటాం చూడండి, తోకాసి కడతారు కదా, గాలిపటమే వీళ్ళకి ముఖ్యం కాదు, తోకాసి ముఖ్యం కాదు. అట్లా వీళ్ళు కూడా ఈ వేదాంతేతరులు, మిగతా వేదాంతం చెప్తాను, శంకర వేదాంతం చెప్పేవాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూని వాళ్ళు ఆ జాగ్రత్తే సత్యము. ఈ రెండు ఉండే చూడు, స్వప్నము నిద్ర అనేది ఆ జాగ్రత్త అవస్థ అనేది తోకాసి, గాలిపటానికి తోకాసి అన్నట్టు ఈ రెండు ఉంటాయి అంతేగాని దీనికేం పెద్ద విచారం అవసరం లేదు అని వాళ్ళు చూస్తుంది. వేదాంతులు మాత్రము నిష్పక్షపాతమైన ఏ పక్షపాతం లేని అవస్థాత్రయ దృష్టి వలన తత్వం నిర్ధారించడానికి ప్రవృత్తులై ఉన్నారు. కాబట్టి ఒక జాగ్రత్త సత్యమని కానీ లేదా స్వప్నము నిద్ర పనికిరాని కాదు, మూడు కూడా ఏమి దాని సమాచారం, వాటి యొక్క అనుభవం ఏమి, దాన్ని నిర్ణయించేదానికి వేదాంతులు అనేవాళ్ళు. వేదాంతేతరులు సంబంధం లేదు. అందుకే వేరే శాస్త్రాలన్నీ కూడా ఎవరైతే ఈ దేహం సత్యం అని పెట్టుకుంటారో ఆ దేహం సత్యం యొక్క వాటి యొక్క కోరికలు తీర్చుకునే దానికోసము ఏవే ఉన్నాయో మిగతా శాస్త్రాలన్నీ వాటి గురించే చెప్పినాయి. అంటే అవి స్వరూపాన్ని గురించి చెప్పే కాలే. అవి ఈ దేహం ఉంది అన్నావు కదా, ఈ దేహానికి మేము ఎట్లా సుఖంగా ఉండాలా, మేము ఎట్లా ఉత్తమ గతులు పొందాలా, మా కోరికలు ఎట్లా తీర్చుకోవాలంటే దానికి సంబంధించినటువంటి రైటింగే వచ్చింది అంత అందరికీ. స్వర్గానికి పోవాలంటే ఏం చేయాలా, చిత్తలోకానికి పోవాలంటే ఏం చేయాలా, బ్రహ్మలోకానికి పోవాలంటే ఏం చేయాలా, నా కొడుకులు కావాలంటే ఏం చేయాలా, ధనం కావాలంటే ఏం చేయాలా, నాకు అడుగుతున్నారు కదా. దానికి సంబంధించిన శాస్త్రం వాళ్ళు చెప్తారంటే మన స్వరూపాన్ని గురించి వాళ్ళు చెప్పేదే లేదు. అందుకే శాస్త్రాలన్నీ కూడా ఒక్క వేదాంత శాస్త్రం తప్పితే మిగతా ఏవి కూడా స్వరూపాన్ని చూపించడానికి రాలేదు. స్వరూపానికి సంబంధించింది కాదు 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 అంటారు.
ఈ జాగ్రత్త పైన ఆధారపడి ఉంది.
అంటే జాగ్రత్త అంటే ఏమర్థము, దేహం సత్యమనే అదొక్కటే పాయింట్. ఎవడెవడైతే జాగ్రత్త దేహం నేను అనుకున్నాడో వాళ్ళందరి శాస్త్రమే వేరే. అట్లా కాకుండా నేను దేహం కాదు శాస్త్రాలంతా పరమాత్మ స్వరూపం అని చెప్తున్నారు కదా, దాన్ని నువ్వు విచారించాలంటే ఉపనిషత్తులేకే రావాలి.
ఎందుకంటే పరమాత్మకి ఔపనిషత్ పురుషుడు అని కూడా ఉందన్నమాట. ఉపనిషత్ పురుషుడు అని ఉపనిషత్తుల ద్వారానే తెలియబడేవాడు కానీ మిగతా ఏ విషయాలతో తెలియబడేవాడు కాదు అని ఉంది. మరి మిగతా వాళ్ళని ఏం చేయడం పట్టుకుని ఇక్కడ ఎట్లా తెలుస్తుంది, చేస్తే దానికి సాధ్యం ఎట్లయితుంది, ఇది తెలిసలేదు. ఈ దృష్టిచే వేదాంతుల ప్రక్రియ అనితర సాధారణమని ఘంటాఘోషంగా చాటవచ్చును. సాధారణంగా అనితరం అంటే మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ విధమైన విచారణ చేయలేదు అని, కాబట్టి ఘంటాఘోషంగా చెప్పచ్చు.